నా బిడ్డ, పునరుత్థానమును జీవమును నేనే, నా ద్వారా తప్ప మరి ఎవడును పరలోకానికి చేరలేడు. ఎందుకు అంటే నేను ఒక్కడినే దేవుడను, మరణమును జయించినవాడను. భూలోకంలో అవతరించినవారు, కొలవబడేవారు చచ్చి సమాధి చేయబడ్డారు. ఏ ఒక్కరు తిరిగి లేచినవారు ఒక్కరు ఒక్కరు కూడా లేరు, లేరు, లేరు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరులారా, నాయందు విశ్వాసముంచుము. ఒక దినాన చనిపోయిన వారి నందరినీ లేపుతాను. అయితే నాయందు విశ్వాసముంచిన వారు మాత్రమే నాతో పరలోకములో ఉంటారు. విశ్వాసముంచని వారు, నన్ను నమ్మనివారు, ఇంక తక్కువారి దేవుడు అని హేళన చేసినవారు నేను దేవుడను అని వారి పాపాలను క్షమించి వారికి పరలోకము ఇస్తాను అని నమ్మని వారందరూ నరకపాత్రులే. కాబట్టి నా బిడ్డ, విశ్వాసమును చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. అంటే నీవు రాజులకు రాజైన దేవుని కుమారుడవు లేదా కుమార్తెవు. నీవు రాజుగా అభిషేకించబడబోతున్నావు అని ఆయన చెప్పినప్పుడు షరతులు ఏవీ చెప్పలేదు. అకస్మాత్తుగా నీవు ఊహించని పిలుపు, దైవిక సంబంధాలు లేదా మంచి విరామం వెనుకనున్న నిన్ను ముందు వరుసలోనికి తీసుకెళ్తుంది. అది నీవు ఇదివరకు చూడనిది. ఇది నీ పాలనకు సమయం అని నమ్మమని, నీ జీవితంపై దయ ఉందని నమ్మమని, నీకు ఏదైనా మంచి జరగబోతోందని నమ్మమని నేను నిన్ను ఉత్సాహపరుచున్నాను. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నీవు సర్వోన్నతుడైన దేవుడవని, నేను నీ బిడ్డను కాబట్టి నా రక్తంలో నాకు రాజరికము ఉందని మీకు వందనములు. నా శిరస్సుపై గౌరవ కిరీటాన్ని ఉంచి నీ కృపతో నన్ను అభిషేకించినందుకు మీకు వందనములు. ఇది నా పాలనా సమయం అని నేను ప్రకటించుచు యేసునామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.